హలో నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను కొన్ని మొక్కలు అయితే పెంచుతున్నాను కదా, ఆల్రెడీ చాలాసార్లు చూపించింటాను వీడియోస్లో. సో ఈ ప్లాంట్కి వచ్చేసి ఫోర్ రోజెస్ వచ్చినాయి, అన్నీ ఒకటి రోజే వచ్చినాయి అనమాట. మామూలుగా ముద్ద మందారం లాగా వస్తాయి కదా, సో ఇవి వచ్చేసి అట్లా లేవు, మళ్ళీ జస్ట్ కొన్నే ఉంటాయి కదా రెక్కలు, అట్లా లేవు, అటు ఇటు కాకుండా మీడియంగా ఉన్నాయన్నమాట. ఇంకా అన్నీ కట్ చేసినాను. మా అమ్మ చిన్నప్పుడు సిజర్తో కట్ చేసేదన్నమాట, ఎందుకో నాకు రీజన్ తెలియదు. సో నేను అదే ఫాలో అవుతున్నాను. ఫోర్ కట్ చేసి ఇప్పుడు మార్నింగ్ పూజలో దేవుడికి అయితే పెట్టేస్తాను. సో రోజెస్ ఎప్పుడు కాసినా నేనైతే పెట్టుకోను, దేవుడికే పెట్టేస్తాను. ఇంకా ఇవి వచ్చేసి ఏనుగు తొండం పూలు, ఇవి కూడా డైలీ వన్ ఆర్ టూ అట్లా కాస్తుంటాయి. ఇంకా ఆ తర్వాత స్నానం చేసేసి కిచెన్లోకి అయితే ఎంటర్ అయినాను. ఈరోజు నేను వచ్చేసి క్యాబేజ్ కర్రీ చేస్తున్నాను. వీటిని ఏమంటారో నాకు తెలీదు, నేనైతే క్యాబేజ్ అనే అనుకుంటున్నా, ఎందుకంటే చూడ్డానికి అట్నే ఉన్నాయి, కట్ చేస్తే కూడా క్యాబేజ్ లానే ఉన్నాయన్నమాట. ఇవి ఇటు సైడ్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఫస్ట్ ఒకసారి ఇంటికి తెచ్చి కట్ చేసినప్పుడు నాకు టేస్ట్ అంతా కూడా క్యాబేజ్ లానే అనిపించింది. ఫస్ట్ పైన ఉన్న లేయర్ అంతా నేనైతే కట్ చేస్తున్నాను. యాక్చువల్గా పీలర్ ఉంది, కానీ ఆ పీలర్ కంటే నాకు నైఫ్తోనే బాగా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. క్యారెట్స్ కానీ బీట్రూట్ అన్నీ నేను ఇట్లా నైఫ్తోనే పీల్ చేస్తున్నాను. ఆ పీలర్ కొంచెం సరిగ్గా పని చేయట్లేదు. ఇంకా అన్నీ పీల్ చేసేసి ఆ తర్వాత ఇంకా క్యాబేజ్ లానే ప్రాసెస్ అనమాట మొత్తం. ఈ వెజిటేబుల్ని ఏమంటారో దీని పేరు మీకు తెలిస్తే నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పెసరట్టు అనమాట. మోస్ట్లీ ఎక్కువగా మా ఇంట్లో దోశనే ఉంటుందన్నమాట బ్రేక్ఫాస్ట్. అంటే నార్మల్ వైట్ దోశ కాకుండా different different varieties of dosa చేస్తాను. మా ఇంట్లో వాళ్ళు బ్రేక్ఫాస్ట్ ఏం చేసావంటే దోశ అని చెప్తే ఏ దోశ అని అడుగుతారనమాట. సో అన్ని రకాల వెరైటీ దోశ చేస్తుంటాను. పెసరట్లోకి ఈరోజు ఉప్మా కూడా చేస్తున్నాను. దానికోసం రవ్వ అయితే ఇక్కడ కొంచెం ఫ్రై చేస్తున్నాను అనమాట. సపరేట్గా ఉప్మా ఒక్కటి చేస్తే చాలా వెజ్జీస్ అయితే యాడ్ చేసి చేస్తాను. ఇది పెసరట్లోకి కాంబినేషన్ కాబట్టి ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ జీలకర్ర ఆవాలు డ్రై మిర్చి యాడ్ చేసిన అనమాట, అంతే. ఇవి చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటాయి అనమాట. అంటే క్యారెట్ బీట్రూట్ కొంచెం బాగా గట్టిగా ఉంటాయి కదా, లోపల కూడా అట్నే ఉంటాయి. నేను అన్నీ పీల్ చేసి పక్కన పెట్టేసినాక మా హస్బెండ్ వచ్చి ఇక్కడ కట్ చేస్తున్నారు. సో మార్నింగ్ తనకి టైం ఉంటే ఏవైనా ఇట్లా వెజిటేబుల్స్ కట్ చేయాల్సినవి ఉంటే నాకు కట్ చేసి ఇస్తారనమాట. రవ్వ కొంచెం ఫ్రై అయినాక అందులో వన్ is to four రేషియోలో అయితే ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసినాను. ఇంకా కొంచెం సాల్ట్ యాడ్ చేసి సిమ్లో పెట్టేస్తే చాలు, అదే అయిపోతుంది. ఆల్రెడీ పెసరట్టు ఉంది కాబట్టి ఇది జస్ట్ దాని మీద స్ప్రెడ్ చేయడానికి కదా, సో జస్ట్ అందుకే ఒక చిన్న గ్లాస్తో రవ్వ అయితే తీసుకున్నాను అనమాట, అంతే. ఇందాక ఫ్లవర్స్ చెట్లకి అన్నీ తెంచేసినాను కదా, సో వాటితో నేను ఇట్లా వాటర్లో అరేంజ్ చేస్తున్నాను. ఏ ఫ్లవర్స్ ఉంటే అవి పెట్టి ఇట్లా డెకరేట్ చేసుకుంటాను. డైలీ అయితే ఏం చేంజ్ చేయను, ఒక టూ త్రీ డేస్ అట్నే పెట్టేస్తాను. ఫ్లవర్స్ కూడా వాటర్లో ఉంటాయి కాబట్టి వన్ డేకి ఏమీ పాడైపోవు, ఒక టూ త్రీ డేస్ వరకు అట్నే ఫ్రెష్గానే ఉంటాయి.
పారాషూట్ కోకోనట్ ఆయిల్ని మారికో లిమిటెడ్ కంపెనీ వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తారనమాట. ఈ ఆయిల్ని first nineteen seventy one nineteen seventy five ఆ టైంలో వాళ్ళు ఫ్యామిలీ బిజినెస్లో ఉంది.
మీకు ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తుంది క్రాంతి వ్లాగర్ వాయిస్ అనమాట. సో మీలో క్రాంతి వ్లాగర్ వీడియోస్ ఎంతమంది చూస్తారో నాకు కామెంట్ చేయండి.
పారాషూట్ లాంచ్ అయిన మొదట్లో ఆయిల్ని ఫిఫ్టీన్ లీటర్స్ టిన్లో మాత్రమే అమ్మేవాళ్ళు.
ఇట్లా ఫ్రీ టైంలో ఆ వీడియోస్ పెట్టుకొని వినుకుంటూ పని చేసుకుంటూ ఉంటాను.
మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేశాను, పనంతా అయిపోయింది. ఇంకెప్పుడు ఇంకెప్పటి నుంచి అయితే వీడియో ఎడిటింగ్ స్టార్ట్ చేయాలి. కూల్ కేక్ తింటున్నాను, పైనాపిల్ కేక్. కూల్ కేక్ హెల్త్కి మంచిది కాదు అని తెలుసు. యాక్చువల్గా కూల్ కేక్ కానీ ఐస్ క్రీమ్ తింటే నాకు వెంటనే ఫేస్ మీద పింపుల్స్ వచ్చేస్తాయి. కానీ నేను కూల్ కేక్ తిని టూ త్రీ మంత్స్ అవుతుందేమో. సో ఇప్పుడు కూడా ఎందుకు తింటున్నాను అంటే ఒక్కొక్కసారి లోగా అనిపిస్తూ ఉంటుంది కదా. సో లైఫ్లో మోటివేషన్ లేకుండా లోగా అనిపించేటప్పుడు ఏదో ఒకటి మనల్ని మనం హ్యాపీ చేసుకోవటానికి ఏదైనా ఇష్టమైన ఫుడ్ తినడము, ఏదైనా ఇష్టమైన ప్లేస్కి వెళ్ళడము. సో ఎస్టర్డే నుంచి కొంచెం చాలా లోగా అనిపిస్తుంది అనమాట. సో అందుకు నాకు కూల్ కేక్, ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం. సో అందుకు ఆ రెండు తెప్పించుకున్నాను. కూర్చొని ప్రశాంతంగా కూల్ కేక్ తింటున్నాను. ఏదో చిన్న చిన్న హ్యాపీనెస్, మనల్ని మనమే హ్యాపీ చేసుకోవాలి కదా. ఈ మధ్య కొంచెం హెల్త్ కూడా బాగుండట్లేదు. అయినా కానీ నేను వీడియోస్ రెగ్యులర్గా చేస్తూనే ఉన్నాను. కానీ ఈ మధ్య వీడియోస్కి అంతగా రీచ్ రావట్లేదు అనమాట. నేను హెల్తీ కిచెన్ అండ్ క్లీన్గా ఉండాలి అంటే ఎలా మెయింటైన్ చేయాలని ఒక వీడియో చేశాను. యాక్చువల్గా కొన్ని కొన్ని వీడియోస్ ఏంటంటే బాగా వెళ్తాయి అనుకున్న వెళ్ళవు. అసలు ఆ వీడియో మీద ఏ హోప్స్ ఉండవు కదా, అటువంటి వీడియోస్ అయితే బాగా వెళ్తుంటాయి. ఈ వీడియో మీద అయితే నేను చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఆ వీడియో కోసం నేను అంత కష్టపడ్డాను. అసలు ప్రతి పని చేసుకునేటప్పుడు షూట్ చేయడం చాలా కష్టం. నా వ్లాగ్స్లో మ్యాక్సిమం నేను కిచెన్లో చేసేవి షూట్ చేయను, ఎందుకంటే ప్రతి పని చేసుకుంటూ షూట్ చేయాలంటే చాలా టైం పడుతుంది అనమాట. నేను ముందే స్లోగా కుక్ చేస్తాను, మళ్ళీ అందులో వీడియో తీయాలంటే కష్టం అని ఎక్కువగా కిచెన్లోవి చేయను. కానీ ఆ వీడియోలో కిచెన్లో చేసుకునే పనులు అవన్నీ షూట్ చేశాను. అది ఎడిటింగ్ చేయడానికి కూడా నాకు చాలా టైం పట్టింది కంపేర్ టు అదర్ వీడియోస్. ఆ వీడియో కోసం అయితే నేను చాలా కష్టపడ్డాను. అంత కష్టపడి చేసి ఆ వీడియోకి హండ్రెడ్ వ్యూస్ కూడా రాలేదన్నమాట. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంటుంది అంటే యూట్యూబ్ ఇంకా ఆపేద్దామా, అసలు ఎటువంటి గ్రోత్ లేదు కదా అనిపిస్తుంటుంది. కానీ ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటైనా బెటరే కదా, మధ్యలో ఆపేయడం ఎందుకు, చేసుకుంటూ పోతే ఎప్పటికైనా హార్డ్ వర్క్కి ఒక రిజల్ట్ అనేది ఉంటుంది కదా అని కంటిన్యూ చేస్తూ ఉన్నాను. కొన్ని కొన్ని వీడియోస్ ఏంటంటే ఇష్టం లేకుండానే చేస్తాం, ఏదో షూట్ చేస్తాం కదా అప్లోడ్ చేద్దాంలే అని. ఏం చేస్తాం ఒక్కొక్కసారి అంతే. యూట్యూబ్ అల్గారిథం అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఏ వీడియో వెళ్తుంది ఏది వెళ్ళదు అని అస్సలు గెస్ చేయలేము. దాంతోపాటు కొంచెం లోగా కూడా అనిపిస్తుంది అనమాట. సో ఇటువంటి టైంలో ఏం చేస్తానంటే ఫస్ట్ ఇష్టమైన మూవీ ఏదైనా పెట్టుకొని చూస్తాను. అండ్ నాతో నేను టైం స్పెండ్ చేసుకుంటాను, నిద్రపోతాను. ఇంకా ఇష్టమైన ఫుడ్ ఏదైనా నచ్చింది ఏదైనా చేసుకొని తింటాను. నాకైతే టీవీ చాలా మంచి రిలీఫ్ అనమాట. టీవీలో మంచి షోస్ కానీ మంచి మూవీస్ ఏవైనా మనకి ఇష్టమైన ఫేవరెట్ ఉంటాయి కదా, అటువంటివి చూస్తాను. అండ్ నా ఫేస్ కూడా కొంచెం డల్గా అనిపిస్తూ ఉంటుంది ఈ మధ్య, సరిగ్గా నిద్ర కూడా లేదనమాట. సో చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను.
సో ఆఫ్టర్నూన్ లంచ్ చేశాక నేనైతే ఇక్కడ ఐస్ క్రీమ్ తింటున్నాను. చాక్లెట్ కోన్ అంటే చాలా చాలా ఇష్టం నాకు. కొన్ని కొన్ని ఏంటంటే ఇవి హెల్తీ కాదు కదా తినొద్దు అని స్ట్రాంగ్గానే ఉంటాను అనమాట. కానీ ఐస్ క్రీమ్ విషయంలో మాత్రం అట్లా ఉండలేను. Ice cream and cool cake. Ice cream తినాలంటే మాత్రం హరీబరీలో ఉన్నప్పుడు తినబుద్ధి కాదు. ప్రశాంతంగా ఒక్కదాన్నే కూర్చొని దాన్ని ఎంజాయ్ చేస్తూ తినాలి. ఐస్ క్రీమ్స్లో కూడా వేరేవి అంతగా ఇష్టం లేదు, ఈ కోన్స్ మాత్రమే నాకు చాలా ఇష్టం. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. నెక్స్ట్ డేకి నేను ఇక్కడ మిలెట్ దోశకి పప్పు అయితే నానబెడుతున్నాను. వన్ కప్ ఆఫ్ మినపప్పు తీసుకుంటే టూ కప్స్ మిలెట్స్ తీసుకుంటాను. ఇది వచ్చేసి లిటిల్ మిల్లెట్ అనమాట. సో ఏ మిల్లెట్ అయినా పర్లేదు, నేను వెళ్ళినప్పుడు అదొకటి ఇదొకటి అట్లా ఒక త్రీ ఫోర్ వెరైటీస్ తీసుకుంటాను. ఇంకా దోశ చేసినప్పుడు పర్టికులర్గా ఇదే అని కాదు, ఏది దొరికితే అది వేసేస్తాను అనమాట.
యాక్చువల్గా
మార్నింగ్ నానబెట్టి నైట్ ఈ టైంకి మిక్సీకి వేసి పెడతాను. నెక్స్ట్ డే మార్నింగ్కి దోశ బ్యాటర్ ప్రిపేర్ అవుతుంది. కానీ మార్నింగ్ వేద్దామని మర్చిపోయినా అనమాట. సో అందుకు నైట్ నానబెడుతున్నాను. మార్నింగ్ మిక్సీకి వేసేసి నెక్స్ట్ డే ఈవినింగ్కి అట్లా దోశ వేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి నా నైట్ రొటీన్లో పార్ట్ అనమాట. డైలీ నైట్ కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ నానబెట్టి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా కావాల్సినవి ఏవైనా ప్రిపేర్ చేసి పెట్టుకొని ఆ తర్వాతనే పడుకుంటాను. కిచెన్ క్లీన్ చేసుకోకుండా పడుకుంటే నాకు అసలు ప్రశాంతంగానే అనిపించదు. అంటే నెక్స్ట్ డే మార్నింగ్కి చాలా హెక్టిక్గా అనిపిస్తుంది అనమాట. మార్నింగ్ నిద్ర లేచి కిచెన్లోకి రాగానే కిచెన్ అంతా క్లీన్గా ఉంటే వెంటనే వంట స్టార్ట్ చేయబుద్ధి అవుతుంది. అదే నైట్ తిన్నవన్నీ అట్నే ఉంటే అబ్బా మళ్ళీ ఇదంతా క్లీన్ చేయాలి కదా అని ఒక స్ట్రెస్ అనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మ్యాక్సిమం ట్రై చేయండి నైటే క్లీన్ చేసుకోవడానికి, మార్నింగ్ ఈజీగా ఉంటుందన్నమాట. ఇవైతే వాష్ చేసి వాటర్ వేసి పెట్టినాను. ఇంకా మెంతులు కానీ అటుకులు ఇట్లా ఏవి యాడ్ చేయను పిండి గ్రైండ్ చేసేటప్పుడు. ఇంకా ఆ తర్వాత నైట్ ఇక్కడ మా హస్బెండ్ పొమగ్రనేట్ అయితే ఒలుస్తున్నారు.
యాపిల్
ఇటువంటివి అయితే నేనే కట్ చేస్తాను. పొమగ్రనేట్, వాటర్ మిలన్, పప్పాయ ఇట్లాంటివి ఏవైనా ఉన్నా తనకి ఇచ్చేస్తా, తనే కట్ చేసి ఇస్తారు. ఈ ఫ్రూట్ మీలో ఎవరైనా చూసారా ఎప్పుడైనా? దీన్ని నేమ్ ఏంటో గెస్ చేయండి. మీకు ఒక క్లూ కూడా ఇస్తాను. ఆపోజిట్ జెండర్లో ఇంకొక ఫ్రూట్ ఉంటుందన్నమాట. అది మన సైడ్ వాళ్ళు ఎక్కువగా తింటారు. సో ఈ ఫ్రూట్ ఏంటంటే కర్ణాటకలోనే దొరుకుతుంది. నేను దీన్ని ఇక్కడే చూసినాను, మన సైడ్ చాలా తక్కువే. ఇది మా కిందింట్లో ఆంటీ ఇచ్చినారనమాట. నేను కూడా ఫస్ట్ టైం దీన్ని చూడటం చూడడం అయితే ఆల్రెడీ బయట ఒకసారి చూసినాము, తినడం ఫస్ట్ టైం. సో అందుకే కట్ చేస్తున్నా ఫస్ట్ టైం ఎట్లుంటుందో అని ఇక్కడైతే వీడియో తీస్తున్నాము.
నేమ్ ఎవరైనా గెస్ట్ చేసింటే కామెంట్ చేసేయండి, ఎలాగో వీడియో లాస్ట్లో నేనే చెప్పేస్తాను. ఇదేంటంటే రామఫలం అనమాట. సీతాఫలం లాగా రామఫలం. ఇవి లోపల కట్ చేస్తే కూడా సీతాఫలం లానే ఉన్నాయి, అంటే సీడ్స్ అక్కడక్కడ పల్పు ఉందన్నమాట. అండ్ టేస్ట్ కూడా కొంచెం సిమిలర్గా ఉంది, అంటే కొంచెం డిఫరెంట్గా ఉంది కానీ ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంది. పైన చూస్తే కలర్ డిఫరెంట్గా ఉంది కానీ లోపల ఓపెన్ చేస్తే చూడండి సీతాఫలం లాగానే ఉంది. ఇవి ఇటు సైడే నేను చూడడం, మన సైడ్ ఎక్కడ కనిపించలేదు. మా హస్బెండ్ అయితే టేస్ట్ చేస్తున్నారు. ఫస్ట్ ఇక్కడ టేస్ట్ ఎలా ఉంది అని అడిగినాను, బాగానే ఉందని చెప్పినారనమాట. సో ఇంతే అండి ఈరోజు వీడియో అయితే. వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు thank you so much. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Take care. Bye bye.